Welcome back to our YouTube channel Comedy Boys 1. Hey guys, ఇప్పుడైతే మేము మా తమ్మునికి పానీపూరి అయితే తినిపించబోతున్నాం కదా.
ఆ పానీ
అప్పుడు వాడిని అయితే అక్కడ పానీపూరి కాడ ఇచ్చిపెట్టి మేము నలుగురం ఐదుగురం బయటికి పోతాం. పోతే మా కెమెరామ్యాన్ అయితే అక్కడ వానితో ఉంటాడు. కానీ నా కాడ మనీ ఉండయి, నా కాడ ఉంటాయి. ఈ మనీతో అయితే వాడిని అయితే ప్రాంక్ చేయబోతున్నాం. వాడు ఒక్కడే ఉంటాడు అక్కడ. కెమెరామ్యాన్ అయితే దాచుకుని అక్కడ వీడియో తీస్తాడు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
ఈ వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మొత్తం మొత్తం ఆపకుండా చూడండి.
ఫన్నీగా ఉంటుంది ఫ్రెండ్స్. Let's go friends.
ఇప్పుడు మనం వెళ్ళకపోతున్నాం.
ఎలా పోతున్నాం గైస్, అందుకని మా కోసం వాడు తెచ్చిండు.
హే గైస్, చూడండి గైస్, వెళ్ళబోతున్నాం రోడ్డు మీద.
వానికైతే గీ కొనిచ్చినాం, తింటాడంట.
సరేనా? మేమైతే నేనైతే ఇక్కడనే బుక్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వాళ్ళందరూ అటు దాచుకున్నారు ఫ్రెండ్స్. ఆ బాబు రియాక్షన్ చూడండి, తింటానే ఉన్నాడు.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆయన రియాక్షన్ చూడండి బాబుది. Video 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 YouTube video.
నువ్వే తీస్తావా? నన్ను తీయవా? ఏమంటే యూట్యూబ్.
మా తమ్ముడైతే దొరకబట్టేశాడు ఫ్రెండ్స్. మా తమ్ముడైతే నన్ను చూసిండు ఫ్రెండ్స్, దొరకబట్టిండు. కానీ మస్తు అయితే పరిశాన్ అయితే మస్తు అయిండు ఫ్రెండ్స్. చెప్పురా నీ ఫీలింగ్ చెప్పు. ఒక్కని ఉంటే నీ ఫీలింగ్?
భయం అయింది ఫ్రెండ్స్. అటు చూసిన.
ఎవరు అవపలు, మేము ఎవరు అవపడలేదు అని చూసినావా?
మా అన్నయ్య వాళ్ళు ఎవరు అవ్వలే ఫ్రెండ్స్.
మా సబ్స్క్రైబర్స్ అయితే
రేపు వస్తా.
వీడియో ఎప్పుడు వస్తా చెప్పు.
రేపు వస్తా.
రేపు వస్తా అన్న. వస్తుంది పక్క.
మోడల్ బిల్లు వస్తా అన్న.
ఓకే అన్న.
వస్తానా అత్త బిల్లు?
వద్దు వద్దు.
ఓకేనా?
ఓకే.
ఓకే అన్న.
నేను అత్తగా మరి బిల్లు.
Thank you అన్న.
వస్తాం వస్తాం వస్తాం.
Thank you.
ఇప్పుడైతే
అయిపోయింది గైస్. మమ్మల్ని చూసిండు. మేము కెమెరా కొంచెం రిటర్న్ పెట్టుకున్నా కూడా చూసిండు.
మా తమ్ముడైతే చూసిండు ఫ్రెండ్స్, నా కాళ్ళు చూసి దొరకబట్టిండు.
తొంగి తొంగి చూసిండు.
మా సబ్స్క్రైబర్స్ అయితే అవపడ్డారు, కలిసిళ్ళు.
కలిసిళ్ళు ఇప్పుడే. ఇప్పుడే కలిసిళ్ళు. సబ్స్క్రైబ్ కూడా ఇప్పుడే చేసుకున్నారు. ఇట్లా అంటే ఘోరం చేస్తున్నారు guys.
మమ్మల్ని అయితే ఒక వీడియోలో చూసిల్లట, చూసి అయితే కలిసి మాట్లాడిల్లు friends.
Okay guys, bye bye guys.
ఇప్పుడైతే మేము వెళ్తున్నాం.
ఇప్పుడు వీడియో.
మేమైతే ఇంటికైతే వెళ్తున్నాం. ఇంటికి వెళ్ళిన తర్వాత వీడియో మీకు ఎట్లనో చెప్తాం ఫ్రెండ్స్.